మచిలీపట్నం పిఎస్ చేస్తాను sir. H G four ninety two sir. Sir నేను నైట్ బీట్ చేస్తూ ఉండగా ఇస్బ్రాహ్మ పాయింట్ సార్. పన్నెండు బావ వరకు ఉంది సార్. పన్నెండు అయింది అన్న కూర్చుందామని కానిస్టేబుల్ భాష గారు కూర్చున్నాం సార్. కూర్చునేటప్పటికి కర్రీ మహేష్ వచ్చి ఏంట్రా నేను వచ్చి లెగరా నా కొడకని మూతిని గుద్దాడు సార్. నన్ను పెద్ద నన్ను రావటం ఆయన ఏంటి ఆయన గుద్దే, పెద్ద వయసు కదా, యాభై ఎనిమిది సంవత్సరాలు ఆయన గుద్దే ఏంటి రా అని ఆయన పట్టుకుని లాక్కొచ్చాడు సార్. లాక్కొచ్చిన తర్వాత నా కొడక ఏమిటి చెప్పుకుంటే చెప్పుకో, ఎస్పీ చెప్పుకుంటే నీ అమ్మ మొగుడు చెప్పు, సిఐకి నీ అమ్మ మొగుడు చెప్పుకో అన్నాడు సార్. నా కొడక చేయలేను, నా కొడకని నేర్చి పడదేంటానని అని ఇది ఇచ్చేసాడు సార్. నాకు అప్పుడు ఇక ఇదైపోయింది ప్రాణం అంతా. నాకు నా ప్రాణం నా దగ్గర లేదు సార్. బీబీ వచ్చి తీసుకొస్తే head constable four fifty four six four గారు భాష గారు ఆయన ఎస్సీ నెంబర్ సెలవు సార్. ఆ ఇద్దరు తీసుకొచ్చి హాస్పిటల్ జాయిన్ చేశారు సార్. అయ్యా ఇది పరిస్థితి అయ్యా.
అసలు గొడవ ఎందుకు మొదలైందండి?
గొడవ ఏమీ లేదు సార్. ఏంట్రా నేను వస్తే లెగలేదా అని లెగవారు నా కొడక అని మొత్తం ఆయన అటు కూర్చుని నేను ఇటు కూర్చుని ఈ ఎదురు కూర్చున్నాను బెంచి పొలం మీద. అంతే సార్.